Audio Jungle.
జోహార్ ఎన్టీఆర్ జోహార్. ఈ దేశంలో రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారు ఒక్కలే. అన్న ఎన్టీ రామారావు గారి కోసం ఒక రెండు ముక్కల్లో చెప్పాలి అంటే, ఈ దేశంలో పార్టీ పెట్టి ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు రథయాత్ర మీద, చైతన్య రథం మీద తొమ్మిది నెలల్లో రాష్ట్రమంతా పరిపాలన చే తిరుగుతూ ఉండగా వెంటనే ఎలక్షన్ వస్తే, వెంటనే ఎలక్షన్లోకి వెళ్ళిన వెంటనే అధికారంలో ఒక పార్టీ వచ్చింది. పార్టీ వచ్చిన వెంటనే రెండు రూపాయలకే కిలో బియ్యం, అలాగే హార్స్ పవర్ మోటార్స్ ఇవ్వడం రైతులకి, అలాగే గూడు గుడ్డ అంటే బట్టలు కూడా ఇవ్వడం, అలాగే ఇల్లులు కట్టించడం అనేది ఫస్ట్ అన్న ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాలు ఫస్ట్ అవి. అంతేకాకుండా ఆ రోజు నుంచి పెన్షన్ డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా మూడు వేలకు తెచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఎన్టీ రామారావు గారు అనేక మా స్త్రీలకు కూడా ఆస్తిలో ఆటు అంటే హక్కు కూడా కల్పించి అనేక విధాలుగా రాష్ట్రంలోని పేద ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం అన్న ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకొచ్చి ఆయన పరిపాలన ముందుకు ప్రతిదీ కూడా పేదల కోసం అని చెప్పి అనేకమైన పథకాలు పెట్టించి కార్యక్రమం చేసి గత ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ రేపు నాలుగో తారీఖు తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతుంది. ఈ రోజు మనం జరుపుకున్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజే కాదు, రేపు నాలుగో తారీఖు జరగబోయే విజయోత్సవంకి సంకేతంగా ఈరోజు మనం అన్న ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు చేసుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా ఈ రోజు ఆనందంతో శుభ్రంగా హ్యాపీగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మన నందమూరి తారక రామారావు గారికి ఇంకా జీవితాంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.